ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ సిద్ధాంతం యొక్క ఏడవ భాగాన్ని మనం ఈ దినం చూద్దాం. ఈ ఏడవ భాగంలో మనము బైబిల్ యొక్క వివిధ అనువాదాల అధ్యయనం గురించి నేర్చుకుందాం. ఈ అనువాదం మరి ఇది భాష, వేదాంతం మరియు ఆచరణాత్మక పరిశీలన పరిశీలనలను కలిగి ఉన్న మనోహరమైన ప్రాంతం. ఈ అధ్యయనం యొక్క కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ ఉన్నాయి. ఆరు రకాలుగా మనం చూడొచ్చు. మొదటిగా అనువాదాల రకాలు. అచ్చమైన మొదట అచ్చమైన ఈ అనువాదాలు అసలు భాషలను పదానికి పదానికి దగ్గరగా అనుసరించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఉదాహరణలో కింగ్ జేమ్స్ వర్షన్ మరియు New America American Standard Bible ఉన్నాయి. రెండవది క్రియాశీలక సమానత్వం. ఈ అనువాదాలు పదం పదం అనువాదం కాకుండా అసలు వచనం యొక్క అర్థము మరియు ఆలోచనలు తెలియజేయడంపై ఎక్కువ దృష్టి పెడతాయి. ఉదాహరణలలో న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ మరియు న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ ఉన్నాయి. వాక్యమునకు అర్థాన్ని వివరించుట. ఈ సంస్కరణలు టెక్స్ట్ యొక్క మరింత వివరణాత్మక రెండరింగ్ను అందిస్తాయి. చదవడానికి మరియు స్పష్టత కోసం ఉద్దేశించబడ్డాయి. ఉదాహరణలలో the message మరియు the living Bible ఉన్నాయి. రెండవది అనువాద పద్ధతులు మరియు సూత్రాలు. దీంట్లో పాఠ్య విమర్శ, మూలవచనాలు మరియు లక్ష్య ప్రేక్షకులు మనము చూడొచ్చు. పాఠ్య విమర్శ ప్రాచీన ప్రతుల వ్రాతప్రతుల నుండి అత్యంత ఖచ్చితమైన పఠనాలను గుర్తించడానికి పండితులు వచన విమర్శ సూత్రాలను ఉపయోగిస్తారు. మూల వచనాలు అనువాదాలు అనువాద ఎంపికలను ప్రభావితం చేసే విభిన్న మూల గ్రంథాలను ఉపయోగించవచ్చు. ఉదాహరణకు పాత నిబంధన కోసం మాసోరిటిక్ టెక్స్ట్, కొత్త నిబంధన కోసం వివిధ గ్రీక్ వ్రాతప్రతులు ఉన్నాయి. టార్గెట్ ఆడియన్స్ లేదా లక్ష్య ప్రేక్షకులు. అనువాదకులు అనువాదాన్ని ఉద్దేశించిన ప్రేక్షకుల భాష మరియు సాంస్కృతిక నేపథ్యాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. మూడవదిగా వేదాంతపరమైన పరిగణనలు.
సిద్ధాంతం మరియు వేదాంత శాస్త్రం. వేర్వేరు అనువాదాలు కొన్ని భాగాలను విభిన్నంగా అర్థం చేసుకోవచ్చు, వేదాంతపరమైన అవగాహనను ప్రభావితం చేస్తాయి. పక్షపాతం మరియు వివరణ. అనువాదాల అనువాదకుల వేదాంత దృ దృక్పథాలు అనువాద ఎంపికలను ప్రభావితం చేయగలవు. కొన్ని భాగాలను ఎలా అన్వయించాలో వైవిధ్యాలకు చ దారితీస్తుంది. నాలుగవదిగా పోలిక మరియు మూల్యాంకనం. దీంట్లో ఖచ్చితత్వం, స్పష్టత, పఠనీయత ఉంటాయి. ఖచ్చితత్వం మూల పాఠానికి ఖచ్చితత్వం మరియు విశ్వసనీయతను అంచనా వేయడానికి పండితులు అసలైన భాషలు మరియు ఇతరుల ఇతర అనువాదాలతో అనువాదాలను పోల్చి చూస్తారు. స్పష్టత మరియు పఠనీయత ఆధునిక పాఠక పాఠకులకు చదవదగిన మరియు ప్రాప్యతలో అనువాదాలు మారుతూ ఉంటాయి. ఇది వ్యక్తిగత అధ్యయనం మరియు ప్రజా ఆరాధన కోసం ఉపయో వాటి ఉపయోగాన్ని ప్రభావితం చేస్తాయి. ఐదవది ప్రభావం మరియు వినియోగం. దీనిలో మరి మనం చూస్తే ప్రపంచ ప్రభావం. ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్కృతులు మరియు భాషలలో వివిధ అనువాదాలు ఉపయోగించబడుతున్నాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ మతం ఎలా అర్థం చేసుకోబడుతుందో మరియు ఆచరించబడుతుందో ప్రభావితం చేస్తుంది. అన్వయింపు. వేర్వేరు అనువాదాలు బైబిల్ బోధన యొక్క విభిన్న అంశాలను నొక్కి చెప్పవచ్చు. వ్యక్తులు తమ జీవితాలకు బైబిల్ సూత్రాలను ఎలా వర్తింపజేస్తారు. ఆరోదిగా క్లిష్టమైన స్వీకరణ మరియు చర్చ. దీంట్లో విమర్శ మరియు మద్దతు. అనువాదాలు తరచుగా పండితులు మరియు మతపరమైన సంఘాల మధ్య అసలు గ్రంథానికి మరియు వారి వేదాంతపరమైన చిక్కులకు సంబంధించిన విశ్వసనీయత గురించి చర్చకు చర్చను రేకెత్తిస్తాయి. ప్రాధాన్యతలు. వ్యక్తిగత మరియు వేదాంత ప్రాధాన్యతలు తరచుగా అధ్యయనము, బోధన మరియు ఆరాధన కోసం ఏ అనువాద వ్యక్తులు మరియు సంఘాలు ఇష్టపడతాయో నిర్దేశిస్తాయి. మొత్తంగా బైబిల్ యొక్క వివిధ అనువాదాలను అధ్యయనం చేయడం అనేది సంస్కృతులు మరియు భాషల అంతటా లేఖనాలు ఎలా ప్రసారం చేయబడుతున్నాయి మరియు ఎలా వివరించబడుతున్నాయో అర్థం చేసుకోవడానికి కీలకం. బైబిల్ సందేశం దాని అసలు అర్థానికి ప్రాప్యత మరియు విశ్వసనీయంగా ఉందని నిర్ధారిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.